ఇక్కడ మరి ఈ AIలో ప్రధానంగా మనం రెండు రకాలు చూస్తున్నాం. ఏది? జనరేటివ్ AI అని లేదా జనరల్ ఇంటెలిజెన్స్ అని. జనరేటివ్ అంటే ఏంటంటే, ఇది ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్గా ఊహించుకుంటే, ఒక మిషన్గా ఒక ప్రోగ్రామ్గా ఊహించుకుంటే, ఈ ప్రోగ్రామ్కి చాలా ట్రైనింగ్ ఇచ్చారు, చాలా పెద్ద పెద్ద డేటా సెట్స్ తోటి ట్రైనింగ్ ఇచ్చారు. డేటా సెట్ అంటే ఏంటి ఇక్కడ? సపోజ్ భారతదేశంలో ఉన్న 140 కోట్ల మందికి సెన్సెస్ తీసాం మనం. ఏ ఊర్లో ఏ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఆడ మగ, చదువు, లెవెల్ ఆఫ్ ఎడ్యుకేషను, ఏజ్, ఇంకా రకరకాల స్కిల్స్, రకరకాల బాధ్యతలు, జాబులు, ఎక్స్పీరియన్స్లు అన్నీ రాసాం మనం. ఈ డేటా అంతా కూడా AIకి మనం ఫీడ్ చేసాం అనుకుందాం. ఇక మీరు అడిగే ప్రశ్నకి ఆ డేటాబేస్లో తనకి కనపడిన, ఆ డేటా సెట్స్లో తనకి కనపడిన ప్యాటర్న్స్ని బట్టి మీకు ఆన్సర్ చేస్తుంది. కానీ మీరు ర్యాండమ్గా దానికి సంబంధం లేని ఇంకోటి ఏదో క్వశ్చన్ అడిగారు అనుకోండి, అలాంటి డేటాని తను ఇంతకు ముందు ఏ అదర్ సోర్స్లో నుంచి ట్రైనింగ్ జరగలేదు అనుకోండి, చేయలేదు. కాబట్టి ఇది తనకు తెలిసింది, తనకు ఆల్రెడీ ఎవరో చెప్పింది, తనని ట్రైన్ చేసిన ఆ నాలెడ్జ్ తోటి కొత్త సమాధానాల్ని జనరేట్ చేయగలదు. ఇలా చేయగలిగినటువంటి స్కిల్ని, ఆ కేపబిలిటీని జనరేటివ్ AI అన్నారు. చాట్ జీపీటీ ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ అనమాట. జెమినై ఇంకొక ఎగ్జాంపుల్ అనమాట. క్లాడ్ ఇంకొక ఎగ్జాంపుల్ అనమాట. ఇవన్నీ కూడా డిఫరెంట్ సెక్టర్స్లో నుంచి లేదా జనరల్గా మనకు తెలిసినటువంటి ఈ లైబ్రరీస్లో ఉన్న సమాచారం, పుస్తకాల్లో ఉన్న సమాచారం, ల్యాబ్స్లో ఉన్న సమాచారం, మన ఎక్స్పీరియన్సెస్, మన డాక్యుమెంట్స్, మన ఆఫీసెస్లో ఉన్న డాక్యుమెంట్స్, మన కోర్ట్స్లో ఉన్న డాక్యుమెంట్స్, ఇవన్నీ కూడా ఏదో ఒక రకమైన సోర్సెస్లో నుంచి వీటికి ట్రైన్ చేశారు కాబట్టి, ఇలాంటి ప్యాటర్న్స్ తోటి ట్రైన్ చేశారు కాబట్టి it can recognize the patterns and regenerate. అలా కాకుండా జనరేటివ్ AI ఏంటంటే, ఇప్పుడు మనకి చిన్న బేబీ ఉంటాడు, ఫ్యూ మంత్స్ లేదా 1 ఇయర్ అనుకుందాం. ఆ 1 ఇయర్ అనుకున్న బేబీ ఆన్ his own, ఆయనకి ఇంత డేటా సెట్స్కి ఎక్స్పోజర్ లేదు, ఎవరు ఆయన ఏం ట్రైన్ చేయలేదు, ఆయనకి మాటలు కూడా రావు. కానీ he can devise ways of doing things కదా. మనం చూస్తున్నాం కదా రోజు, మనం ఆ సోఫా కిందకి వెళ్తారు, ఈ సోఫా పక్కగా వస్తారు, దీని వెనక్కి వెళ్తారు, దాక్కుంటారు, మళ్ళీ కొంతసేపు బయటకు వస్తారు. అంటే ఏంటి? Humans and other animals to some extent, వీళ్ళందరూ కూడా వాటికి ఎవరో ట్రైన్ చేయట్లేదు, ప్రపంచంలో ఉన్న డేటా అంతా తీసుకొచ్చి వాళ్ళకి ఎవరు ఇవ్వటం లేదు. కానీ వాళ్ళ ఎవల్యూషన్లో భాగంగా వాళ్ళ చుట్టూ ఉన్న ఒకళ్ళిద్దరిని చూసుకుంటూనే తన చుట్టూ ఉన్న పరిసరాలను గమనించుకుంటూ he can devise వేస్ అనమాట. ఆ మార్గాల్ని ఎత్తుక్కుని తనే క్రియేట్ చేసుకుంటుంది ఆ బేబీ. అది జనరల్ ఇంటెలిజెన్స్ అంటారు. ఆ లెవెల్ ఆఫ్ ఇంటెలిజెన్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లోకి ప్రస్తుతానికి లేదు. ఫ్యూచర్లో ఇంకా ఏం చేస్తాము, ఎలాంటి ఇన్నోవేషన్స్ వస్తాయి అనేది probably is left the future generations. As of now మనకి తెలిసిందే అది జనరేట్ చేస్తుంది, సొంతగా చేయలేదు. కానీ ఒక 1 year old baby, any baby in the world, they can do on their own lot of things. వాళ్ళు ఎందుకు చేస్తారంటే that is human intelligence.